కార్తీక మాసంలో మూడిటిని సర్వదా జ్ఞాపకం పెట్టుకుని అనుష్ఠించవలసింది అని చెప్పారు ఒకటి ఈ కాలమునందు కార్తీక మాసమంతా కూడా శివకేశవ అభేధమైనటువంటి పూజా కార్యక్రమాన్ని చేయాలి ఈ నెల్లాళ్లే కాదు యథార్థమునకు ఉపాసనలో ఈ నెలలో మొదలుపెట్టినటువంటి ఈ ఉపాసన ఉత్తరాయణం వేళ్ళకి ఫలించాలి అది బాగా మనసులో ఫలవంతము కావాలి ఇది శివకేశవ అభేధ స్థితిని పొందడం ఉపాసన ఎందు ఇద్దరూ ఒక్కటే అన్న భావనని బాగా మనసు ఎందు ఉంచుకోవడానికి ఈ మాసాన్ని ఈ మాసంలో చేసేటటువంటి అనుష్ఠానాన్ని సాధనంగా తీసుకోవలసి ఉంటుంది రెండవది దీపమును వెలిగించడం మిగిలిన నెలల్లో కూడా దీపం వెలిగిస్తారు అసలు దీపం వెలిగించకుండా ఇల్లు ఎప్పుడు ఉండదు కానీ ఈ నెలలో వెలిగించేటటువంటి దీపానికి ఒక ప్రత్యేక ప్రతిపత్తి అందుకే కార్తీక దీపము అని పిలుస్తూ ఉంటారు ఆకాశ దీపము అని దేవాలయాలన్నిటిల్లోనూ కూడా దీపం పెట్టడానికి అత్యంత ప్రాధాన్యత మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే శివాలయంలో ఉండేటటువంటి ఉత్సవాలకి వేరు తిథులు ఉంటాయి విష్ణువాలయంలో చేసేటటువంటి ఉత్సవాలకి తిథులు వేరుగా ఉంటాయి ఒక మహాశివరాత్రి వచ్చిందనుకోండి శివాలయంలో జరిగినంత ఉత్సవం విష్ణువాలయంలో జరగదు అంత మాత్రం చేత నా ఉద్దేశ్యం శివకేశవులు వేరేని కాదు కానీ ఈ స్వరూపంగా జరిగినటువంటి ఉత్సవం ఈ స్వరూపానికి జరిగిన ఉత్సవం విష్ణు స్వరూపానికి ఆ కాలమునందు ఉండదు మహాశివరాత్రి నాడు విష్ణు స్వరూపానికి విశేష ఆరాధన ఉండదు అదే ముక్కోటి కాదశి వచ్చింది అనుకోండి విష్ణు స్వరూపానికి ఉన్న ఆరాధన శివస్వరూపానికి ఉండదు శివాలయంలో కన్నా విష్ణు ఆలయంలో ఎక్కువగా ఆరాధన జరుగుతుంది కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తిథి వచ్చింది అనుకోండి ఏ ఆలయంలో ఎక్కువ జరుగుతుంది రెండు ఆలయాల్లోనూ సమానంగా జరుగుతుంది శివాలయాల్లో ఎన్ని దీపాలు పెడతారో విష్ణు ఆలయాల్లో అన్ని దీపాలు పెడతారు కార్తీక మాసం వచ్చింది అంటే సాయంకాలం ఆకాశదీపం వెలిగించి ధ్వజస్తంభానికి పైకెత్తుతారు ఆ పైకెత్తేటటువంటి ఆకాశ దీపం ఏది ఉందో అది కేవలం శివాలయంలోనో కేవలం విష్ణువాలయంలోనో కాదు శివాలయంలోనూ విష్ణువాలయంలోనూ కూడా ఆకాశదీపం పైకెత్తుతారు కాబట్టి హరిహర భేదం లేనటువంటి స్థితిలో ఉపాసన నడిచేటటువంటి కాలం ఈ మాసం ఈ మాసం ప్రత్యేకంగా ఈ రకమైన ఉపాసన రెండు దీపములకు సంబంధించినటువంటి వైభవం మూడవది నదీ స్నానం మిగిలిన మాసములలో మీరు నదీ స్నానం చేశారా చెయ్యలేదా అన్న విషయాన్ని ఎవరు అడగరు కానీ కార్తీక మాసంలో మాత్రం తప్పకుండా నదీ స్నానం చెయ్యాలి చెయ్యవలసినటువంటి విహిత కర్మల ఎందు జీవనదీజల స్నానం అనేటటువంటిది ప్రత్యేకముగా పేర్కొనబడింది అందుకే శ్రావణ మాసంలో నదీ స్నానం చెయ్యకూడదు ఈ మాసంలో నదీ స్నానం చెయ్యకుండా ఉండవు